హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో పెంచలకోన దేవాలయం గురించి తెలుసుకుందాం. మరియు మీకు అక్కడ ఉన్న జలపాతం ఈ వీడియోలో చూపిస్తాను. నేను, మా ఫ్రెండ్స్, మా రిలేటివ్స్ ఒకరోజు పెంచలకోన సోమశిల టూర్ ప్లాన్ చేసుకున్నాము. మా ఊరు నుండి పెంచలకోన ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంది. మేము వెళ్ళిన రోజు ఆదివారం. అందువలన మేము మధ్యాహ్నం తినడానికి చికెన్ కర్రీ మరియు సాదా బిర్యానీ చేసుకున్నాము. ఆదివారం ఉదయం వేకువజామున నాలుగున్నరకి బయలుదేరాము. వీడియోలో కనిపిస్తున్న విధంగా మా ఫ్రెండ్స్ అందరం కలిసి వంట కార్యక్రమాలు రాత్రి ఒంటి గంటకు స్టార్ట్ చేస్తే మూడు గంటలకు పూర్తయింది. మేము రెడీ అయ్యి బయలుదేరేసరికి నాలుగున్నర అయ్యింది ఉదయం. మేము అందరం మొత్తం పదమూడు మంది, ముగ్గురు చిన్నపిల్లలు. వేకువజామున బయలుదేరడం వలన కొంత దూరం వీడియో తీయలేదు. ఎండ పడిన తర్వాత వీడియో తీశాను. అది కూడా పెంచలకోన పది కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పుడు వీడియో తీశాను. పెంచలకోనకి వెళ్ళే దారి మధ్యలో రోడ్డుకు అటు ఇటు దట్టమైన అడవులు ఉన్నాయి. చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా పెంచలకోన చూడడానికి వాళ్ళు ఉంటే వర్షాకాలం టైంలో వెళితే బాగుంటుంది. ఎందుకంటే జలపాతం చూడాలంటే వర్షాకాలంలోనే వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఆర్చ్ పెంచలకోన ఎంట్రన్స్ ఆర్చ్. పెంచలకోనకి వచ్చేసాం ఫ్రెండ్స్. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మీకు ఈ వీడియోలో పెంచలకోన మరియు జలపాతం చూపిస్తాను. సోమశిల డ్యామ్ వీడియో ఇంకో వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా మా వ్యాన్ పార్కింగ్ చేసి తర్వాత అందరం స్వామి దర్శనానికి వెళ్ళాము. స్వామివారు చాలా చక్కగా గర్భగుడిలో అలంకరించబడి ఉన్నారు. మాకు దర్శనం చాలా అద్భుతంగా అందింది ఫ్రెండ్స్. స్వామివారిని దర్శనం చేసుకున్న తరువాత టిఫిన్ చేసి జలపాతం చూడడానికి బయలుదేరాము. ఇప్పుడు మీకు నేను స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారో చెబుతాను ఫ్రెండ్స్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా రావూరు మండలానికి చెందిన గ్రామం పౌరాణిక చరిత్రలో విశిష్టమైనది. అలనాడు చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి సంచరించిన నాటి చెంచుల కోనే నేటి పెంచలకోనగా మారింది. దక్షిణాదిన ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పెంచలకోన పేరుగాంచింది. దట్టమైన చెట్లతో కూడిన అడవుల నడుమే ఈ దివ్యమైన దేవస్థానం వెలసింది. శ్రీ మహావిష్ణువు కృతయుగాన ప్రహ్లాదుణ్ణి రక్షించేందుకు హిరణ్యకశిపుణ్ణి సంహరించిన అనంతరం వెరుగొండలో కేకారణ్యంలో గర్జిస్తూ ఆవేశంగా సంచరిస్తున్న సమయంలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో విహరిస్తుండగా స్వామివారు భీకర రూపాన్ని చూసిన చెలికత్తెలు భయంతో పారిపోగా చెంచులక్ష్మి మాత్రం స్వామివారిని చూసి భయపడకుండా నిలబడిపోయినట్లు చరిత్ర చెబుతోంది. స్వామివారు దేవాలయం నుండి జలపాతం దగ్గరికి సుమారు రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మార్గ మధ్యలో జలపాతం నుండి వస్తున్న నీళ్ళల్లో నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. రాళ్ళు ఎక్కువగా ఉంటాయి, చూసుకొని వెళ్ళాలి. ఇప్పుడు మీకు మళ్ళీ స్వామివారి గురించి చెబుతాను. స్వామివారిని చూసి భయపడకుండా నిలబడిపోయిన తర్వాత ఆమె ధైర్య సాహసాలు, అందచందాలకు ముగ్ధుడైన స్వామివారు చెంచురాజుకు ఎదురు కట్నం ఇచ్చి ఆమెను వివాహమాడుతారు. ఆపై కాలగతిలో ఆ సుందర వనితను పెనవేసుకొని శిలారూపంలో ఇక్కడ స్వయంభుగా వెలసినట్లు పురాణ కథనం. దీంతోనే స్వామివారిని పెనుశిల లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు. ఈ సంగతి తెలిసిన ఆదిలక్ష్మి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటి అవతల గట్టుకు వెళ్ళిపోయినట్లు కథనం. దీంతో అమ్మవారికి అక్కడ దేవస్థానం నిర్మిస్తారు. తూర్పు కనుమల మధ్య పర్వత ప్రాంతాల్లో నెల్లూరు, కడప జిల్లాల మధ్య ఈ క్షేత్రం ఉంది. నెల్లూరు జిల్లాకి ఎనభై కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తులో ఈ కోనక్షేత్రం నిత్యం శోభాయమానంగా వెలుగొందుతోంది. ఈ పుణ్యక్షేత్రం దట్టమైన కేకారణ్యంలో ఉన్నప్పటికీ ఎటువంటి ఆపదలు రాలేదు. స్వామివారి గర్భగుడి ఏడు వందల సంవత్సరాల కిందట నిర్మించినట్లు పురాణ చరిత్ర చెబుతుంది. పెంచలకోనకు ఆరు కిలోమీటర్ల దూరంలో చెంచులక్ష్మి అమ్మవారి పుట్టినిల్లు గోనెపల్లె ఉంది. ఆ గ్రామానికి చెందిన గొర్రెల కాపరి గొర్రెలను మేపుకునేందుకు పెంచలకోన అడవిలోకి వెళ్ళగా స్వామివారు వృద్ధుడు రూపంలో కనిపించి నరసింహస్వామి శిలారూపంలో వెలిశారు అని చెబుతాడు. స్వామివారికి ఆలయం నిర్మించమని గ్రామస్తులకు చెప్పమంటాడు. స్వామివారు కాపరికి వెనుతిరిగి చూడకుండా వెళ్ళమని చెప్పగా గొర్రెల కాపరి సరే అని తరువాత వెనుతిరిగి చూడగా స్వామివారు శిలగా మారినట్లు ఆ ప్రాంతం వారు చెబుతుంటారు. ఈ విషయం తెలుసుకున్న గోనెపల్లి గ్రామస్తులు స్వామివారికి దేవస్థానం నిర్మించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ దేవస్థానం దేవాదాయ శాఖ ఆధీనంలోకి వచ్చింది. ఈ పుణ్యక్షేత్రం నెల్లూరు జిల్లాలోని రావూరు మండలానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. అంతే ఫ్రెండ్స్, స్వామివారి గురించి మీకు ఈ వీడియో ద్వారా చెప్పాలని నేను స్వామివారి గురించి తెలుసుకొని చెప్పాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాను.
నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వలన మరిన్ని వీడియోస్ మరియు చిన్న చిన్న డ్యాన్స్ వీడియోలు మీ ముందుకు తీసుకువస్తాను. ఈ మధ్యలో వర్షాలు ఎక్కువగా పడడం వలన వీడియోలు తీయడం కుదరలేదు, అందువలన లేట్ అయింది ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి మధ్యలో కొంత దూరంలో కనిపిస్తున్న ఈ కొండ చెక్కినట్లుగా చాలా చక్కగా ఉంది. ఫోటోలు తీసుకోవడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. జలపాతం నుండి వస్తున్న నీళ్లు చాలా అంటే చాలా చల్లగా ఫ్రిడ్జ్ వాటర్ లాగా కూల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ దూరంగా చూస్తుంటే ఎలా ఉందో చూడండి. రెండు స్టెప్పులుగా పైనుంచి పడుతుంటే కొండ మీద నుంచి పాలు పోసినట్టు ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి ప్రదేశాలు ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశాలు. ఎండాకాలంలో వస్తే ఇప్పుడు మనకు కనిపిస్తున్న విధంగా వాటర్ కొండలపై నుండి పడవు. అందువలన చూడవలసిన టైంలోనే చూడాలి ఫ్రెండ్స్. వెళ్ళే దారి మధ్యలో అక్కడక్కడ నీళ్లు నిల్వబడి ఉన్నాయి చూడండి ఎట్లా మునుగుతున్నారో. ఇక్కడ కొండల మీద చాలా ఎత్తైన చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ దగ్గర దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా కొద్ది దూరమే ఉంది. వీడియో కదులుతూ వస్తుంది కదా ఫ్రెండ్స్. బండరాయిల మధ్యలో నడిచిపోవడం వలన మొబైల్ ఫోన్ షేక్ అవుతుంది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. వాటర్ ఫాల్ దగ్గర దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి పెద్ద పెద్ద బండలు కొంచెం కొండ మీదకి ఎక్కి నడవాల్సి ఉంటుంది. చూడండి ఎట్లా ఉన్నాయి బండలు, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఆ పైనుంచి ఎక్కిపోవాలి ఫ్రెండ్స్ ఇప్పుడు వాటర్ ఫాల్స్ దగ్గరికి. మీలో ఎంతమంది వాటర్ ఫాల్స్ చూస్తున్నారు ఇంతకు ముందు? ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత కష్టంగా వెళ్తున్నామో. చెట్లు కొండల్లో చాలా అద్భుతంగా వెలిసాయి కదా. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ ప్లేస్ని విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉంటుంది. బాగా నడిచే వాళ్ళు మేమే సరిగా నడవలేకపోతున్నాం ఫ్రెండ్స్ బండ్లల్లో. కొద్దిగా వయసు అయిన వాళ్ళు, నడవలేని వాళ్ళని ఈ బండ్లు దాటుకుని నడవాలంటే కష్టంగా ఉంటుంది ఫ్రెండ్స్. వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉందో చుట్టుపక్కల వాటర్ ఫాల్స్ దగ్గర బండలు కొండలు చెక్కిన విధంగా ఎట్లా ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, కొంతమంది ఆ కొండలపైకి ఎట్లా ఎక్కున్నారో. ఇప్పుడు మీకు జలపాతం సౌండ్ వినిపిస్తాను, వినండి ఫ్రెండ్స్. మాటల్లో చెప్పలేం కానీ ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వండర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. వాటర్ అయితే ఎందుకులే చెప్పలేం కానీ అంత చల్లగా కూల్గా ఉన్నాయి. అయినా కూడా ఎలాగైనా మునగాలని చెప్పనేసి మునగడానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేము కూడా. మా ఫ్రెండ్స్ అందరూ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు.
ఇంకా వీడియో అయిపోయింది friends. Next Somasila dam video పెడతాను ఫ్రెండ్స్. Thank you friends, video పూర్తిగా చూసినందుకు.